అరే మా మున్నా వస్తాడయా.
ఎమ్మెల్యే రాజేందర్ అన్న మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం బీఆర్ఎస్ వాళ్ళను, బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ప్రజలకు అభివృద్ధి జరిగితే ప్రజలు మిమ్మల్ని ఎందుకు విస్మరించి మిమ్మల్ని ఓడించాలని ఈ సందర్భంగా అడుగుతున్నాను. 10 ఏళ్ల పాలనలో మరి మా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన చర్చకు సిద్ధమని సందర్భంగా అడుగుతున్నాం. మీరు 10 ఏళ్ల పాలనలో అభివృద్ధి చేసింది ఏంటిది? మా ఏడాది పాలనలో మేము అభివృద్ధి చేసింది మేము సాక్ష్యాధారాలతోటి మేము ముందు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం ప్రెస్ మీట్ పెట్టి ఆధారం లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ ఒక కించపరుచుకుని మాట్లాడడం చేస్తే ఇక్కడి నుంచి సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 10 ఏళ్ల పాలనలో అన్ని రంగాలలో కూడా ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ అంటే ఏంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఏంది, ఇలా ఎన్నో వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా వెనుకబడి ఉండి ఇలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పాలనలోనే మేము ఎన్నో అభివృద్ధి, ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఇలా మేము ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఇలా ఎయిర్పోర్ట్ విషయంలో కానీ ఎన్నో మేము వాగ్దానాలు చేసి ఆధారాలతోటి నిధులు కూడా మా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రజల్లో మంచి పేరు వస్తుందని జీర్ణించుకోలేక ఇవాళ మీరు బురద జల్లే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇక్కడి నుంచిలైనా మీరు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడానికి మంచి పనులు చేయాలి. కానీ ఇలా మా ఎమ్మెల్యే గారు 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మమ్మల్ని అందరినీ పట్టుకొని ఇవాళ ప్రజల్లో ఉండి ఇలా ప్రజలు గెలిపించి ఇవాళ మా ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. ఇవాళ మీరు ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, మరి ఆధారాలు ఉంటే మీరు రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు ఇక్కడి నుంచి వరంగల్కు ఆ రోజు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి 4 రోజులు ఇక్కడ కూర్చొని మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డబుల్ బెడ్రూమ్లు అని ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. ఇంతవరకు మీరు ఒక్కటి కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఏ వాగ్దానాలు కూడా నెరవేర్చకుండా హామీలతోటే నెరవేర్చింది తప్ప ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు అని సదా తెలియజేసుకుంటూ.